యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ముప్పైవ కీర్తన పన్నెండవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు, అనారోగ్యాలు, ఆర్థిక సమస్యలు, అవమానాలు, నిందలు అనే గోనెపట్ట లాంటి బాధలతో అల్లాడుతున్న మనకందరికీ ఈరోజు దేవుడు ఆ బాధాకరమైన గోనెపట్టను విడిపించి సంతోష వస్త్రం ధరింపజేస్తున్నారు. మనం ఆనందంతో ఆయనను స్తుతించేలా చేస్తున్నారు. సంవత్సరాలు సంవత్సరాలుగా బాధల్లో కూరుకుపోయి విశ్వాసం విడవక దేవుని వైపే చూస్తూ నిరీక్షణ కలిగి ఉన్న వారిని దేవుడు లేవనెత్తి హెచ్చిస్తూ సంతోష వస్త్రం ధరింపజేస్తున్నారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాజు పాతిక సంవత్సరాల యవ్వనస్తుడు. అతని కుటుంబం అతని చిన్నప్పటి నుండి దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబం. మొదట చాలా హోదాతో, మంచి డబ్బు, గౌరవంతో ఉండేవారు. కానీ ఎందువల్లనో అన్నీ పోగొట్టుకుని ఏమీ లేని వారయ్యారు. దేవుడు ఎందుకు అలౌ చేశాడో తెలియదు, కానీ ఏమీ లేని వారయ్యారు. అలాంటి కష్టాలలోనే అతని చదువు ముగిసింది. మంచి పెద్ద కంపెనీలో జాబ్ రాగా అమ్మయ్య కష్టాల నుండి గట్టెక్కాము అని ఆనందపడుతుండగా కొన్ని నెలల్లోనే దేవుడు అతన్ని సేవకు పిలిచారు. జాబ్ రిజైన్ చేశాడు. సేవ మొదలు పెట్టాడు. కానీ కష్టాలు తీరటం లేదు. అలా అని తినటానికి ఉండటానికి లోటు లేదు, కానీ ఫ్రెండ్స్ లాగా బాగా డబ్బు లేదు. ఏవైనా కొందామంటే కొనలేని ఆర్థిక ఇబ్బందులు. ఏ వెహికల్ లేక అన్నింటికీ నడిచి నడిచి తిరిగేవాడు. ఎప్పుడూ నిరుత్సాహం, ఆవేదన, దిగులుతో ఉండేవాడు. కానీ విశ్వాసం, నిరీక్షణ వదల్లేదు. దేవుడు ఆశీర్వదిస్తారు అని ఆయనతో సమయం గడుపుతూ ఉపవాసాలు ఉంటూ కన్నీటితో ప్రార్థిస్తూ ఉండేవాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒక్కసారిగా దేవుడు రాజును దర్శించి అతని ప్రార్థనలన్నీ ఫలింపచేశారు. అతన్ని ఆశీర్వదించారు. అంతవరకు అతను ఏది పట్టుకున్నా మట్టి అయ్యేది. ఇప్పుడు ఏది పట్టుకున్నా బంగారమే అన్నట్లు అతని ప్రార్థనలన్నీ ఫలించసాగాయి. మంచి కారు, ఇల్లు, గొప్ప మందిరం, సేవలో సహాయంగా ఉండే భార్య, పిల్లలతో అతను సంతోషంగా దేవుని స్తుతిస్తూ దేవుని సేవ అద్భుత రీతిగా చేయసాగాడు. పదహారవ కీర్తన తొమ్మిదవ వచనంలో, అందువలన నా హృదయం సంతోషించుచున్నది, నా ఆత్మ ప్రహర్షించుచున్నది, నా శరీరం కూడా సురక్షితంగా నివసించుచున్నది.
కష్టాల నుండి బయటపడిన వారి హృదయం దేవుని యందు కృతజ్ఞతతో ఇలా దేవుని స్తుతిస్తుంది. హృదయం సంతోషంతో ఉంటుంది, ఆత్మ హర్షిస్తుంది, శరీరం కూడా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా సురక్షితంగా ఉంటుంది. అంతే కదా, హృదయం వేదనతో భారంగా ఉంటే శరీరం సురక్షితంగా ఉండలేదు. ఏ పని చేయాలనిపించదు, ఎవరితో మాట్లాడాలనిపించదు. ఒక్కొక్కసారి మన రొటీన్ పనులు కూడా చేయలేనంత నిరుత్సాహంగా అనిపిస్తుంది. ఈరోజు యేసుప్రభు వారు అటువంటి బాధాకరమైన గోనెపట్టను విడిపించి సంతోష వస్త్రం ధరింపజేస్తున్నారు. ఈ వాగ్దానాన్ని మనం రిసీవ్ చేసుకుని ప్రార్థించి మన కష్టాల గోనెపట్టను విడిచి సంతోష వస్త్రాలను పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మా కష్టాలు, వేదనలు, అనారోగ్యాలు అనే గోనెపట్ట విడిపించి ఆశీర్వాదాల సంతోష వస్త్రం ధరింపజేస్తున్నందుకు వందనాలయ్యా. మా నిరుత్సాహమంతా తీసివేసి సంతోషంతో, ప్రహర్షంతో మమ్మల్ని నింపుతున్నందుకు వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారి బాధలన్నింటినీ తీసివేసి సంతోష వస్త్రాలతో వారిని ఇప్పుడే అలంకరించండి. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో వారిని అభివృద్ధి పరచండి. వారి ప్రార్థనలన్నీ ఫలింపజేసి వారికి నిరుత్సాహం అనేదే లేకుండా సంతోషంతో నింపండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.